హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. Welcome back to my channel. నా పేరు అశ్విని. ఇయాటి ముచ్చట ఏంటంటే, నేనెందుకు వచ్చిందంటే మీకు మంచి చికెన్ రెసిపీ తెచ్చాను మీ ముందుకి. అయితే చాలామందికి చికెన్ గ్రేవీ అన్నది కరెక్ట్ కుదరదు, కానీ నేను చెప్పే విధంగా మీరు చేసే చేసినట్టయితే మీకు మం గ్రేవీ ఎంత బాగా వస్తుందో మీరే చూడొచ్చు. అంతేకాకుండా నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా అలా కడిగి పెట్టుకున్న కేజీ చికెన్లోకి కావలసిన పదార్థాలు: స్పూనున్నర ఉప్పు, రెండు స్పూన్ల కారం. మా కారము చాలా కారంగా ఉంది, అందుకని రెండు స్పూన్లు వేసిన, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు, జీలకర్ర పొడి స్పూను, ధనియాల పొడి స్పూను, స్పూనున్నర అల్లం, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని చికెన్ని బాగా కలపాలి. మొత్తం ముక్కకి మనం వేసుకున్నవన్నీ పట్టేటట్టు కలపాలి. కలిపిన దాన్ని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైనాక మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కినాక ఒక చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, కొంచెం సాజీరా వేసుకొని అవి కొంచెం మా మాడనివ్వాలి. అవి మాడిన తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. నిన్న పెట్టిన కరివేపాకు పొడి వీడియోలో క్లిప్స్ ఎగిరిపోయినాయి, చూసుకోకుండా పెట్టాను, సారీ ఏమనుకోకండి. ఈ కన్సిస్టెంట్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ ఉన్నర అల్లం వేసి దాంట్లోకి పసుపు వేసుకొని కొత్తిమీర, పుదీనా కొంచెం కొంచెం వేసుకోవాలి. పుదీనా ఎక్కువ వేసుకుంటే మనకి పుదీనా వాసన ఎక్కువ వస్తుంది, అందుకే కొంచెం వేసుకోవాలి. ఇంకా ఇది మాడిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. మొత్తం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మనం మ్యారినేషన్ చేసుకున్న గిన్నెలో గ్లాసు వాటర్ పోసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇట్లా రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనము కోసి పెట్టుకున్న టమాటాలని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎడిటింగ్ బాగానే చేసిన, క్లిప్స్ ఎట్లా ఎగిరిపోయినాయో తెలియదు, చూసేవాళ్ళు ఏమనుకుంటారో ఏమో. అయినా డిలీట్ చేయలేదు, చేయొద్దనే ఉంచిన. చికెన్లోకి వేయవలసిన మసాలా: మూడు చెక్కలు, నాలుగు ఇలాచీలు, ఎనిమిది యాలకులు, కొన్ని గుండు మిరియాలు, కొంచెం సాజీరా వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్ది.
టమాటా మొత్తం మెత్తగా ఉడకాలి, అప్పుడే మనకు గ్రేవీ వస్తుంది. టమాటా ఉడికిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న వాటర్ పోసుకోవాలి. పోసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకో రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీ మనకు రావడం స్టార్ట్ అయింది. మనకి ఎంతైతే గ్రేవీ కావాలో అంత మనము అంత అయ్యేదాకా ఉడికించుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనము దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని వేసుకొని ఒకసారి కలుపుకొని తర్వాత కొత్తిమీర వేసేస్తే సరిపోద్ది. చెప్పాలంటే చికెన్ తినమని నేను ప్రిఫర్ చేయను. మేము ఎక్కువ ఆకుకూరలు, కూరగాయలు ఇవే ఎక్కువ తింటాం. ఒకప్పుడు నేను మస్తు తినేదాన్ని, కానీ ఇప్పుడు నేను కొన్ని విషయాలు తెలుసుకున్నా. అప్పటి నుంచి నేను చికెన్ దూరం పెట్టడం స్టార్ట్ చేసిన. కొత్తిమీర వేసుకున్నాక ఒక నిమిషం ఉడికించుకోవాలి. చూడండి, నాకు కావాల్సిన కన్సిస్టెంట్ ఇదే. మీరు కూడా ఈ విధంగా చికెన్ గ్రేవీ చేసుకోండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్, టేక్ కేర్.